దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము 140వ అధ్యాయము మొదటి నుండి 4 వచనాలు మనము ధ్యానించుకుందాం. దావీదు గారు దేవుని ఏ రీతిగా స్తుతిస్తున్నారో మనం నేర్చుకుందాం. ఈ యొక్క అధ్యాయములో మూల వాక్యము ఏమిటి అంటే, దుష్టుల నుండి కాపాడగల దేవుని శక్తి. దుష్టుల నుండి కాపాడగల దేవుని శక్తి. అందుకే భక్తుడు దుష్టుల నుండి, శత్రువుల నుండి, బలత్కార్యములు చేయవారి చేతుల నుండి, అపాయకరమైన వాళ్ళ నుంచి తప్పించబడాలంటే దేవుని సన్నిధికి వచ్చి దేవుణ్ణి స్తుతించడం, దేవుణ్ణి మహిమపరచడం, దేవుని దగ్గర ఉన్న శక్తిని ఆయన పొందుకోవడం నేర్చుకున్నాడు, రుచి చూశాడు. అందుకే దేవుని సన్నిధికి రాగలుగుతున్నాడు. మరి నీవు కూడా ఆయనకు సమయం ఇస్తున్నావా? ఆయన మీద ఆధారపడుతున్నావా? ఆయన వైపు చూస్తున్నావా? ఒక్కసారి ఆలోచన చేయమని దేవుడు నీ ద్వారా మాట్లాడుతున్నాడు. లేఖన భాగం ద్వారా కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. మనం ఎలా స్తుతించాలి అనేది నేర్చుకుందాం. ఏమంటుందంటే, యెహోవా దుష్టుల చేతుల నుండి నన్ను విడిపింపుము అంటున్నాడు. ఏమని స్తుతిస్తున్నాడు అంటే, దుష్టుల చేతుల నుండి నన్ను విడిపింపుము అంటున్నాడు. అంటే దుష్టులో చేతిలో ఉన్నాడు దావీదు ఉన్నాడు కాబట్టి దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ఏంటంటే, దుష్టుల చేతి నుండి నన్ను విడిపింపుమయ్యా అని కోరుకుంటున్నాడు. ఎందుకంటే రాజు కదా, రాజుకు అనేక మంది శత్రువులు ఉంటారు. కానీ ఆయన మాట్లాడుతున్నదంటే దేవుని సన్నిధికి వస్తున్నాడు. మరి నిన్ను కూడా దుష్టులు దేని ద్వారా బంధించారు, ఏ బంధకంలో ఉన్నావో నీవు కూడా ఇలా దేవుని స్తుతించాలి, దేవుణ్ణి ప్రార్థించాలి. దేవుణ్ణి మహిమపరుస్తున్నప్పుడు అద్భుతంగా నిన్ను బయట తీసుకొస్తాడు. మొదటిది. రెండవది, బలత్కారము చేయవారి చేతిలో పడకుండా నన్ను కాపాడమంటున్నాడు. రెండోది, బలత్కారం చేసే మనుషులు ఉన్నారు. మొదటి మనుషులు దుష్టులు ఉన్నారు. రెండోది, బలత్కారం చేయవారు చేతిలో పడకుండా నన్ను నువ్వు కాపాడమని అడుగుతున్నాడు దేవుణ్ణి.
ఏం చేస్తున్నాడు? బలాత్కారము చేయవారు ఉన్నారయ్యా, వారి చేతులు పడకుండా నన్ను నువ్వు కాపాడుము. ఎందుకంటే కాపాడే దేవుడు నీవు. ఇశ్రాయేలును కాపాడువాడు కొనుకడు నిద్రపోడని వాగ్దానం చేసావు కదా, నన్ను కూడా కాపాడుమని రెండవది దేవుణ్ణి అడుగుతున్నాడు. నీవు కూడా దేవుణ్ణి స్తుతించేటప్పుడు, ప్రార్థించేటప్పుడు ఈ వాక్యం ఎత్తిపట్టి నన్ను కాపాడు నాయనా అని ప్రార్థన చేయాలి. మూడోది ఏం చెప్తున్నంటే ఇక్కడ మనం చూస్తున్నప్పుడు వారు తమ హృదయములలో అపాయకరమైన యోచనలు చేయుదురు అంటున్నాడు. అంటే వారి హృదయములో ఏముంది? అపాయకరమైన ఆలోచనలు, యోచనలు చేయుదురు. శరీరంలో కాదు, హృదయం నుంచి వస్తుంది. ఏదైనా గుర్తుంచుకోండి, అది మంచిదైనా సరే చెడ్డదైనా సరే హృదయం నుంచి వస్తుంది. అందుకే దేవుని వాక్యం ఈ రీతిగా రాయబడింది. రోమీయులకు రాసిన పత్రిక యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయము మనం చూస్తూ ఉంటే ఈ రీతిగా రాయబడింది. యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 9వ వచనం ఏం చెప్తున్నాడు అక్కడ? హృదయము అన్నిటికంటే మోసకరమైంది, అది ఘోరమైన వ్యాధి గల, దాన్ని ఎవడు గ్రహించలే అంటున్నాడు. అది ఏం చేస్తుందంటే అపాయకరమైన యోచనలు చేదురని చెప్తున్నాడు. మూడోది. నాలుగోది ఏం చెప్తున్నారంటే ఇక్కడ మనం చూస్తున్నప్పుడు వారు నిత్యము యుద్ధము రేపు చూచుదురు. అంటే యుద్ధము చేయడానికి వాళ్ళు ఏం చేస్తారంటే రేప చూచుదురని మాట్లాడుతున్నాడు. తర్వాత ఐదవది, వారు తమ నాలుకలు వాడి చేదురు. నాలుకలు ఏం చేస్తారట? వాడిగా చేస్తారట. కాబట్టి ఏడోది మాట్లాడుతున్నాడు, వారి పెదవుల క్రింద సర్ప విషయం ఉన్నది. ఎంత ప్రమాదం చూడు, ఎక్కడుంది? వారి పెదవుల కింద ఏముందట? సర్ప విషయం ఉందట. అబ్బో చూడండి, త్రాసుపాము చూడండి, అది కంఠంలోనే ఉంటుంది. కానీ మనిషినికి నిలువెల్ల విషయం ఉంటుంది. ఎక్కడుంటుంది? నిలువెల్ల ఉంటుంది. కాబట్టి మరి అది పోవాలంటే ఎట్లా? నీవు ప్రభుని స్తుతించాలి. మరొక లేఖన భాగాన్ని చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 13 నుండి కొన్ని విషయాలు మనం ఎంతవరకు అంటే 18వ వచనం వరకు మనం చదువుకొని ధ్యానించుకుందాం. అక్కడ మాట్లాడుతున్నాడు, వారు గొంతుక తెరిచిన సమాధి, తమ నాలుకలతో మోసం చేదురు. చూసారా, నాలుకలతో ఏం చేస్తారట? మోసం చేస్తారు. వారు పెదవుల క్రింద సర్ప విషయం ఉందట. పెదవుల కింద పెదవుల క్రింద ఏముంది? సర్ప విషయం ఉంది. వారి నోటి నిండా శపించుటయు పగే ఉన్నవి. రక్తము చిందించుటకు వారి పాదములు పరిగెత్తుచున్నవి. నాశనమును కష్టం వారి మార్గములు ఉన్నవి. శాంతి మార్గం వారు ఎరుగరు. వారి కన్నుల ఎదుట దేవుని భయం లేదు. ప్రతి నోరు మూయబడినట్లు. చూసారా, ఎవరు భయం లేదు? దేవుని భయం లేదు అని రాస్తా ఉన్నాడు భక్తుడు. అందుకే దావీదు ప్రార్థన స్తుతిస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. నన్ను విడిపించుము, నన్ను కాపాడుము అని అడుగుచున్నాడు. నీవు కూడా అలాగ స్తుతిస్తే దావీదు విడిపించబడ్డాడు, దావీదు కాపాడబడ్డాడు, దావీదు ఉన్నతమైన స్థితిలో ఆయన దేవుడు ఉంచగలిగాడు. ఎందుకో తెలుసా? ఆయన ప్రార్థన దేవుడు విన్నాడు. ఆయన ప్రార్థనకు దేవుడు జవాబిచ్చాడు. ఆయన దేవుణ్ణి స్తుతించాడు, దేవుణ్ణి నామని మహిమపరిచాడు. కాబట్టి ఆయన అన్నిటి నుండి తప్పించాడు. ఆయనను ఉన్నతమైన స్థితిలో దేవుడు నిలబెట్టాడు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి ఇవన్నీ చివరి దినాలు, అంత్య దినాల్లో మనం ఉన్నాం. కాబట్టి ఆయన ఎలా ఉన్నాడో చూడు. 118వ కీర్తన 48వ వచనం చూడండి. అంటే నన్ను విడిపించెను అంటున్నాడు. ఆయన నా శత్రువుల చేతుల నుండి నన్ను విడిపించెను, నా మీదకి లేచి వారి కంటే ఎత్తుగా నీవు నన్ను హెచ్చించెదవు. చూసారా, విడిపించాడు, హెచ్చుగా చేశాడు. ప్రార్థన. కన్న తండ్రి, నీకు స్తోత్రాలు. మీరు మాట్లాడుతూ వచ్చిన లేఖన భాగాన్ని బట్టి నీకు వందనాలు. దావీదు ఏ రీతిగా స్తుతించాడు, మమ్మల్ని కూడా ఆ రీతిగా స్తుతించుమన్నావు. అప్పుడు నీవు విడిపించే దేవుడవు అయా తండ్రి ప్రభా, హెచ్చించే దేవుడు అని మాట్లాడినావు. అందుకై మీ కృతజ్ఞతలు. ఈ మాటలు మా హృదయంలో మీరు భద్రపరచుమని తండ్రి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ విధంగా స్తుతించే భాగ్యం ఇచ్చినందుకు వందనాలు. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.